ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా బ్రదర్స్కు, నా సిస్టర్స్కు, ప్రతి ఒక్కరికి మీ ఇంటి ఆడపిల్లలాగా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వచ్చేసి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పేశాను కదా. అలాగే వచ్చేసి బాణాల ముగ్గు అయితే వేసామన్నమాట. రామబాణం ముగ్గు అయితే వేసాం. ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అలాగే వచ్చేసి ఈ వీడియోలో ఎక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. ఓన్లీ మేము ఎలా ఇంట్లో ఉంటాం, ఎలా కామెడీగా మాట్లాడుకుంటాం ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీ వస్తుంది. వీడియో కంటిన్యూ అవుతుంది. ప్రతి చోట ఎక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియో కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్కరు చూసేయండి, చాలా బాగుంది ఇంట్రెస్ట్గా. ఒక తండ్రి కూతురు, భార్య భర్త, ఇంట్లో పిల్లలు ఎలా నవ్వుకుంటూ ఎలా మాట్లాడుకుంటూ ఎంత మంచిగా ఉంటారు అనేది మీకు ప్రతిదీ ఇక్కడ బాగా మంచిగా క్లారిటీ వస్తుంది. ప్రతి ఒక్కరు చూసేసి ఒక చిన్న కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. నెక్స్ట్ వీడియోకి మీ కామెంటే అండి నాకు బూస్టప్గా ఉంటుంది. ఓకే నా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, ప్రతి ఒక్కరు చూసేయండి.
అనుకుంటాం అన్నీ అయితే పెద్ద పెద్ద బక్క పడాల్సిందే లేదు.
కావు,
ఏంది?
ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ అయితే బక్క పడాల్సింది ఆడ సరే
అప్పుడప్పుడు అలా చేయండి.
ఏడబడుతుంది?
మిగతా ఎన్ని
కానీ మా స్పీడ్గా చూడు, మా చీరకు పాలు చేసింటే అట్టుంది.
ఏడయ్యే టైం. మేము నిన్న ఇంటికి కాడ కూడా ఇదే కదా కట్టుకొచ్చింది.
అదేనా కొత్త నన్ను ఈ పొద్దు కుట్టించుకుంది.
ఇది పొద్దు కుట్టించుకుంటున్నా, ఎన్నాళ్ళు అవి తీసుకొని పక్కకు పెట్టుకున్నానా, నీ పొద్దు పండగలేని పొద్దు కుట్టించుకున్నా. చీరలు అప్పుడు అప్పుడు తీసుకునేటి ఎన్ని ఉన్నాయని.
మూడో నాలుగో ఉన్నాయన్న.
అంతేనమ్మా, 10 15 ఉన్నాయి.
అంతే కాదు, ఏడ ఒకటి వైట్ది, ఒకటి బ్లాక్ది. ఇందాక నేను అడిగింటే వద్దాను,
అయ్యో ఎందుకు నాకు తెలుసు.
నేను మాట్లాడలేను మా, సైలెంట్గా అంటాను, సైలెంట్గా అంటానేమ్మా. ఊరికి నేను మాట్లాడితే
లేదు లేదు, కౌంటర్ వేసింది
నాకు ఇప్పుడు ఎవరు గుర్తొచ్చాడంటే నారాయణ స్వామి గుర్తొచ్చాడు. ఆ రోజు నా మీద కౌంటర్లు ఇచ్చినావా నువ్వు?
దగ్గర పెట్టము.
ఏంది మాది? ఆహా, ఇంకా మూడు గీతలు గీసి అది వేయి. అయ్యా
అంతే కదా,
బయట ముగ్గు నేను వేస్తా.
ఇది ఒకరో తుడసాలట.
నూనె ఎందుకమ్మా?
నూనె నేనే చనిక్కాయ నూనె వేసిన.
ఏమి నూనె లేకనా?
చూసుకోలేదు, మళ్ళీ చూసుకున్నా.
అది అందుకో. గుడ్డ గుడ్డ అవతల బాడీ గుడ్డ ఉంది చూడు, చరంది మే పక్క ఉంది చూడు. బాగుంది.
నీ ఫేస్ కన్నాలే ఇప్పుడు కనిపిస్తుంది.
పూలు తెచ్చామా రెండు
ప్లేట్ ఇద్దామా?
ప్లేట్లో అవి పోసినా గిన్నె తీసుకోండి, ఓ బుట్ట వేసుకోవాలా. ఒరే బాగి ఇట్రా ఇట్రా, నేను చెప్తాను. కాదులే, తెల్లటాము కాదు. రవీంద్ర బాబాయ్ వాళ్ళు వస్తాండారా? లేడా రవీంద్ర బాబాయ్ వాళ్ళు వస్తా.
యాడుంది?
మీ ఈమె టీచర్ లేదు, ట్యూషన్ టీచరు వాళ్ళు ఇల్లు కట్టించాలే, అవతల పక్కగా అవతల ఒక ఇల్లులే.
పెద్ద ముగ్గు ఉందంటారా ఈ సందులో? ఏం లేదా?
ఇద్దరం పోదాం రా.
ఒరే ముండా, నేను పోయాను కట్టి నిన్నెందుకు అడుగుతాను?
రే ఇట్రా,
కాలం లోపలికి పని చేస్తుంది.
పని చేయడం ఏం పని ఉంది? రే రే సెల్లు ఉంది రా.
ఒక చిల్లర తీసుకొని పోయి.
అందరి బంధువయ్యా. అధ్యక్ష మనం చెప్పరా?
ఏం అవసరం లేదే.
బాగి 5 రూపాయలు ఉంది, యాభై రూపాయలు కొను రా కూడా.
ఇంట్లో లేవా?
నువ్వు దానేం కదా నాకు
బాగా కనుక్కోలేమా?
దగ్గరికి తీసుకొని ఇట్లా తీసిరా బాగి, పడుతుందిరా.
రసులు వాడు పొద్దున వచ్చానంట, ఇంకా ఇంటికి పోలేదంట.
యారు
వచ్చి నా కొడుకు దించచ్చా?
వెండి గిన్నెలో పాలు అవి నీకై వంచి తినాను. లక్కీమా ప్రసాద్ కాంగమా పానకం నానబెట్టాము తెలక
ఇటు మీరా ఇటు కొంచెం ఎత్తురా ఏమిరా దగ్గరగా
జూతులు ఎంత బాగా కనొచ్చిందిరా. ఆ పటంలే రాధాకృష్ణుంది మరి బాగా కనాలేమే.
బాగా.
వెండి గిన్నెలో పాలు
పూజ కింద ఒక్కటి కనిపించింది గది.
పూజ అంతా
ఈ వార గోడకు నెట్టి కనపరాలా
ఒక చిన్న గ్లాస్ ఉంది, గ్లాస్ కాంటా ఇక్కడ కనొచ్చండి కదా, గ్లాస్ నీళ్ళు ఏదో గంధం కలిపి బొట్లు పెట్టేసి
ఏం దానికి మూసుకో.
పచ్చనికమా ఏడాడమా
ఎవరికి మొత్తం ఏమన్నా గుడికాడ కొని ఇచ్చొచ్చది సుప్రియ.
అర్ణకోలు అయితే పొద్దున మంది పెద్ద కొంచెం ఒకటి పాలు వచ్చేది దాని నిండా.
త్యామి సుక్క నీళ్ళు
మన గలాస్ ఇలేదా?
తిరవాలి ఇట్లాంటి తెల్లగిన్నె సుప్రి అది తీసుకురా. ఇదే ప్రసాదం పెట్టేది. ఆకులు
ఇంకా దాంట్లో మాడకలు ఉన్నాయి. మాడకలు ఏమి మాడకలు
కట్టాలమ్మా.
తీసుకోరా. ఆకులు
థ్రెడ్ తీసుకొని వీడికి రాప గబ కట్టించా.
యాడుంది?
థ్రెడ్ లేదా
లావుతా డైలీ యాడుంది అంటే
యాదో ఒకటి లావు థ్రెడ్ అనే కాదు. ఇంకో గిన్నె అనుకుంటావా టెంకాయ నీళ్ళకు
యాడుంది? నాలుగు పెట్టకూడదు కదా.
ప్రసాదాలు అంటే టెంకాయ నీళ్ళకు ఒకటి,
ఒకటి టెంకాయ నీళ్ళకి, ఒకటి అయ్యి కర్బూజకాయలకి, ఒకటి పానకంకి, ఒకటి వడపప్పుకి.
వడపప్పుకు. దాంతో ఏముంది
అంతేనా? ఇదో ఇంకా
అంతే కట్టు. ఎందుకు మేము వాటిని మొప్పొచ్చానని తెలిసి కూడా ఈడ లైట్ అన్న వేయండి.
లైటింగ్ బాగా పడతాను. అవతల ఇతర పెడతాలే.
పెట్టుకో, కుర్చేసుకో.
స్టూల్ ఆడిందా? ఎక్కడ ఉందా?
తెచ్చినా చూడండి. రెండు ఆకులేనా? రెండు ఆకులేనా అంటే
మొన్న కందలే.
సరే రైట్ రామా ఒక్క నిమిషం. అయ్యి అయ్యి అందుకో ప్రసాదాలు అది ఒక్క నిమిషం ఆఫ్ చేసి కొంచెం సెల్లు తీసుకొని అంటే స్టాండ్ స్టాండ్ చిన్నగా ఇక్కడ ఇక్కడ బాగా ప్రసాదాలు రాని బాగుందా?
ఏంటి మరి యాలక పుట్టలు?
పెట్టేసి పెట్టా.
నువ్వు ముక్కునేది రాదా?
నేను ఒక నిమిషం.
చూడు ఒకసారి ఫస్ట్ లాంగ్ పోనీ చూడు, కట్ చేసేదా అని చెప్పు.
టోటల్గా ఇలా రెడీ అయిపోయాను ఈరోజు ఫస్ట్ టైం అనమాట. మా వాళ్ళందరూ ఏడ్చి చేసి పెడతా అంటే ఫస్ట్ టైం ఇలా చీర కట్టుకొని రెడీ అయ్యాను. చాలు నేను తగ్గుతా
మల్లెలు మాలలు కట్టి
ఉండరా, ఇది పని ఆనే పెట్టు, ఆనే పెట్టు,
చచ్చని పెట్టు నా పర్సులో తీసు.
కొడతావులే అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇక బాగా కొంచెం బాగా ఇవి నోట్లో ఉంచాకే
ఏం కాదు.
చుంచొద్దంటున్నాను దేవుని సామాన్లు.
ముందు టెంకాయ కొట్టు.
బాగా తీయగా ఉంది కదమ్మా పానకం ఇంట్లో.
అప్పుడు తైనావా? ఏం మంచిదిరా ఇవతలకి రా.
దేవుని ప్రసాదం చూసేది ఆయన చూడు, దేవుని ప్రసాదం చూసేది ఆయన, లేకుంటే నేను తాను.
ఇద్దరిని ఒకసారి తీరా, మళ్ళీ నేనే తీసుకో.
రాముని భక్తుని నేను.
నువ్వా? చూడు చూడు, అది ఆడ తెల్ల గిన్నెలే, ఆ తెల్ల గిన్నెలో పోయి ప్రసాదం ఆడికి.
బాయ్ ఇంట్లో దాంతోనా
ఇదో ఇది అది దగ్గరకు పెట్టుకుంటావా?
దాంతో
సకిల బియ్యం వేసుకోయే.
మోకాళ్ళ మీద కూర్చొని కొట్టాలి అయ్యకు.
జై శ్రీరామ్. గ్లాస్కి వచ్చేమంటే కానీ
ఇది అంత వద్దులే, కొట్టు కొట్టు.
కొట్టున్నాను ఇంకొకటి ఇండ్లు సత్యం.
గంట తీసుకో. అందరికీ హారతి నైవేద్యం అన్ని ఆ నైవేద్యానికి అందుకు ముందు ఇయ్యి.
జిల్లే.
ఆడ కూర్చో, అట్లా ఇయ్యడం కాదు.
ఉండు. అబ్బా.
నేను 2,000 చల్లగా.
నీ అనుమానం తగ్గితే చల్లగా.
ఇక్కడైతే ఇంకా గుడికి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా మా ఆయన నేను అనుకొని శ్రీరాముల గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. గుడికి పోయి వెళ్ళి వస్తున్నప్పుడు ఇంకా పానీపూరి అయితే కానొచ్చింది అనమాట దావలో. ఇంకా మా పిల్లలు అయితే పానీపూరి పానీపూరి అని అందరు అడిగేశారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మా ఆయన పానీపూరి అయితే తెచ్చారనమాట. అలాగే వచ్చేసి ఈ బ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న కామెంటు ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏదైనా కూడా తప్పున్నా ఒప్పున్నా సరిదిద్దుకోనికి ట్రై చేస్తాను. Thank you so much friends. ఇంతవరకు మీరు వీడియో చూసి మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అన్నమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.